తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అదే జనవరి మూడు తారీఖు నాడు. మరి జనవరి మూడు తారీఖు నాడు ఏం జరగబోతోంది? హరీష్ రావు చెప్తున్నట్టుగా జనవరి మూడు సాయంత్రం నాడు ఈ అసెంబ్లీ సెషన్ ముగిసిన సాయంత్రం రోజు నాడు హరీష్ రావుకి అండ్ kcr కి నోటీసులు వెళ్ళబోతున్నాయంటే అవుననే సమాధానం అయితే వినబడుతోంది. సో ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన ఆ కేసు విషయంలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సిట్ అయితే ఏర్పాటు చేసింది కదా, ఆ సిట్ లో సంబంధించి ఆ సిట్ కూడా నోటీసులు ఇవ్వబోతుందని చెప్పేసి అయితే అరెస్ట్ చేసుకుంటారా ముందుగానే తొందరపడి కోయిల ముందే కూర్చుంది అన్నట్టుగా హరీష్ రావు అయితే ఆగమాగం అయిపోతుండు. అరెస్ట్ చేసుకుంటా అంటే వేసుకోరు, ఇది మా దగ్గర రెడ్ బుక్ ఉంది, ఎర్ర బుక్ ఉంది, కర్రె బుక్ ఉంది అనేది బుక్ల గురించి మాట్లాడుతుండు. సో ఆంధ్ర రాజకీయాల గురించి ఎగ్జాంపుల్స్ చెప్తుండు. సో తద్వారా ఆయన ఏమనుకుంటా అంటే చంద్రబాబు ఎట్లా చేస్తే ఆయన అధికారులకు వచ్చిండు, మేము అట్లా వేస్తాం, జగన్ ఎట్లా అరెస్ట్ అయితే అధికారులకు వచ్చినా మేము అట్లా వేస్తాం అని చెప్పేసి ఈయన కలలుగా అంటుండు. ఈయన అరెస్ట్ చేస్తే అయితే ఆంధ్రాకి తెలంగాణకు తేడాలు కూడా చెప్దాం. ముందుగా మనకు ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో kcr కు నోటీసులు అనే వార్త చూస్తున్నాం మనం. మాజీ మంత్రి హరీష్ రావు కూడా కొత్త సీట్ సంచలన నిర్ణయం, అసెంబ్లీ సెషన్ ముగిసాక చర్యలు అని చెప్పేసి కూడా మనం క్లియర్ గా చూస్తున్నాం. సో నిజంగా ఏం జరగబోతోంది మరి? ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యే పరిస్థితి తెలంగాణలో ఉందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పుకోవాలి. kcr అరెస్ట్ చేసినా హరీష్ రావును అరెస్ట్ చేసినా అయ్యో పాపం అనేటోళ్ళు అయితే తెలంగాణలో ఇప్పటికైతే లేరు. ప్రస్తుతానికి అట్లాంటి వాతావరణం లేదు. ముఖ్యంగా హరీష్ రావు అరెస్ట్ అయితే మాత్రం ఆయనకు పొలిటికల్ మైలేజ్ ఏదో వస్తుంది అనుకుంటున్నాను, కానీ అంత సీన్ ఏం లేదు. ఒకవేళ హరీష్ రావు అరెస్ట్ అయినా మంచిగా అయిందని అనేటోళ్ళు తప్పితే అయ్యో పాపం అనేటోళ్ళు లేరు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది అంత సంచలనం సృష్టించింది తెలంగాణ రాష్ట్రంలో. సో ఎంత దుర్మార్గమైన చర్య తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ అంటే. పక్కోడి పెళ్ళాంతో మొగుడు పెళ్ళాలు మాట్లాడుకుంటుంటే కూడా వినే దుశ్చర్య, సొంత రాజకీయ పార్టీలో మిగతా ఎమ్మెల్యేలు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకునే కార్యక్రమం, ఆ ప్రతిపక్ష నాయకుడుగా అప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండో ఏం చక్రం తిప్పుతున్నా అని చెప్పేసి తెలుసుకోవడం, ఇట్లా రకరకాలుగా. ఆఖరికి కవిత మొన్న ఆరోపణ చేసింది, ఏం మనుషులు రాబాయ్ మీరు, సొంత ఇంటి అల్లుడిని కూడా ఫోన్ కూడా ట్యాప్ చేస్తారా అని చెప్పేసి కూడా తిట్టింది. అట్లా కూడా జరిగింది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో సంచలన పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్న అవకాశాలు కనబడుతున్నాయి. ఈ కేసులో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తొమ్మిది మంది పోలీసు ఉన్నతాధికారులతో హైదరాబాద్ కమిషనర్ విసి సజ్జనార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిట్ విచారణను జెట్ స్పీడ్ తో ప్రారంభించింది. ఇందులో భాగంగా ప్రధాన నిందితుడు మాజీ ఎస్బీఐ చీఫ్ ప్రభాకర్ రావు ఇచ్చిన statement. So S B I chief Prabhakar Rao తెలుసు కదా, అమెరికా వారిపోయిండు. సో కుల్లా వచ్చాడు ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అని అన్నటువంటి ఎవడని ఉంటే ఈ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అమెరికాకి ఎందుకు వారిపోయాడు? ముందుగానే బెయిల్ కోసం ఎందుకు ప్రయత్నం చేసిండు? ఎందుకు నానా తంటాలు పడ్డాడు? ప్రభుత్వం కింద మీద పడి ఆయన ఎందుకు పట్టుకొచ్చింది? ఈ విచారణలో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినా అని చెప్తున్నాడు ప్రభాకర్ రావు. ఆఖరికి ఇద్దరు అధికారుల పేర్లు చెప్తున్నాడు. ఈ kcr పేరు హరీష్ రావు పేరు చెప్పడానికి భయపడుతున్నాడు.
సో ఏది ఏమైనా ఆ హార్డ్ డిస్కులు కాలబెట్టాల్సిన అవసరం ఏముంది? సరే, ఆడ తప్పుడు డేటా లేదు, నువ్వు ఎవరి ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, మీకున్న అధికారాలతోటే పోలీసులకు కొన్ని విచారణ నిమిత్తం కొన్ని అవసరం, కొంతమంది వినాలనుకుంటే విన్నరనుకుందాం, అవి అట్లే యాస్టీజ్ ఉంచవచ్చు కదా, ఎందుకు ధ్వంసం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది? సో రేపు పొద్దుగాల హరీష్ రావు పరిస్థితి ఎలా ఉండబోతుందో అయితే చూద్దాం. సో ఎఫ్ఎస్ఎల్ ఇచ్చిన డేటా ఆధారంగా కొత్తగా ఏర్పడిన సిట్ తొలిసారి మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు నోటీసులు అయితే ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ ఎవరి కోసం చేశారు, ఎవరి ఆదేశాల మేరకు చేశారు, సిట్ ప్రధానంగా ఫోకస్ పెట్టి ఈ నేపథ్యంలోనే కేసీఆర్ హరీష్ రావును విచారణకు రావాలని యోచిస్తున్నట్టుగా పిలవాలని యోచిస్తున్నట్లుగా సమాచారం. అయితే ఎంక్వైరీలో ప్రభాకర్ రావు పదే పదే అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు, ఆ ప్రభాకర్ రావు వీళ్ళ పేర్లు చెప్తున్నాడు, అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్ పేర్లు కూడా ప్రస్తావన చేస్తుంటారు. సిట్ చీఫ్ సజ్జనార్ గుర్తించారు. ఇప్పటికే ఈ కేసులో మహేందర్ రెడ్డి స్టేట్మెంట్ అధికారులు రికార్డ్ చేసిన విషయం తెలిసిందే. ఈ నెలాఖరులోగా జరగబోయే అసెంబ్లీ సమావేశాల అనంతరం ఫోన్ ట్యాపింగ్ కేసులో ఊహించని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఆ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కేసీఆర్ బయటకు వచ్చిన రెండు రోజులే అని చెప్పేసి ఇదేమైనా రాజకీయ పరంగా ఏమైనా జరుగుతుందా అని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. ఏదో జరిగినా మరి ఈ కేసులకు భయపడి ఆయన బయటకంతా ఇప్పరుచిగా యుద్ధం చేస్తాన కేసీఆర్ అటే పోతాడా చూడాలి. ఇక్కడ మనం క్లియర్గా హరీష్ రావు ఏం చెప్తున్నాడో చూద్దాం. ఇగో కావాలంటే నన్ను అరెస్ట్ చేసుకొని, నన్ను అరెస్ట్ చేస్తే చేసుకోరట పోలీసులపై హరీష్ రావు హార్డ్ కామెంట్స్. అయ్యో రాష్ట్రంలో సిట్లు ఒక ప్రహసనం అయ్యాయని కామెంట్ చేశారు. ప్రభుత్వం డిఫెన్స్ లో పడింది కాబట్టి తాము నోటీస్ ఇస్తారంటే ఏ పోలీస్ అధికారిని వదిలిపెట్టేది లేదంటుండు హరీష్ రావు. బెదిరింపులకు పాల్పడుతుంది, ఏ పోలీసుని కూడా వదిలిపెట్టేది లేదట. ఏం ఆంధ్ర లెక్క కక్ష రాజకీయాలు చేద్దాం అనుకుంటున్నావా, రెచ్చగొడుతున్నావా హరీష్ రావు గారు? ఇగో అసెంబ్లీ సమావేశాలు ముగిసే మూడవ తేదీ సాయంత్రం నోటీసులు ఇవ్వమని చెప్పారని తనకు సమాచారం ఉందని హరీష్ రావు అంటున్నారు. మరి అధికారులు ఎవరికి సహకరిస్తున్నట్టు నీకు ముందుగానే సమాచారం ఎట్లా వచ్చింది? కొందరు అధికారులు తమ పోస్టింగ్ల కోసం అక్రమ కేసులు పెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో అందరూ చూసారని, రాజకీయ కక్షతో ఇబ్బంది పెడితే మీకు అదే గతి పడుతుంది అంటే ఏమన్నట్టు, రాజకీయ కక్షతోటి ఇబ్బందులు పెడితే మిమ్మల్ని కూడా ఇబ్బంది పడతారు. ఈయన ఏదో ముఖ్యమంత్రి అయిపోతాను కలగంటుడు. అతిగా మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారన్నారు. తమకు త్యాగాల చరిత్ర ఉందని, అరెస్టుకు భయపడేది లేదన్నారు. అరెస్ట్ చేస్తే చేసుకోండి, రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తామని అన్నారు. అతిగా వ్యవహరిస్తున్న అధికారుల పేర్లు బుక్లో నోట్ చేస్తున్నట. ఏం బుక్ సార్ అది? అధికారుల బుక్కులు పేర్లు బుక్లో నోట్ చేసుకునే సంస్కృతి ఎక్కడిది? అక్రమాలు, అరాచకాలు, సెటిల్మెంట్లు అన్ని రికార్డు అవుతూనే ఉన్నాయని వార్నింగ్ ఇచ్చారు. ఎక్కువ చేస్తున్న పోలీసు అధికారులు వదిలిపెట్టేలే అన్నారు. చివరకు సర్వీస్ నుంచి రిటైర్ అయినా విదేశాల్లో ఉన్న, కేంద్ర సర్వీసులలో ఉన్నా కూడా తిరిగి రాష్ట్రానికి పట్టుకొస్తాం. ఒక రకమైన ఈ విచారణలో పాల్గొన్న అధికారులకు ఇబ్బంది పెట్టే విధంగా, వాళ్ళని ప్రభావం చేసే విధంగా హరీష్ రావు గారి కామెంట్స్ ఉన్నాయి. దీని మీద కూడా చర్యలు తీసుకోవాలి.
మీరు రిటైర్ అయినా, మీరు బదిలీపై కేంద్ర సర్వీసులో పోయినా కూడా మిమ్మల్ని విడిచిపెట్టము, బిడ్డ మా మీదనే కేసులు పెడతారా అని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తుండే ఇప్పుడు హరీష్ రావు. సౌండ్ ఎవరు? సో ఇగో ఇక్కడ మనము in the phone tapping case involving former Telangana minister and B R S leader T Harish Rao, the situation has seen significant developments as of late twenty twenty five. మనం ఏఐని అడిగినాం, మొత్తం చెప్పింది, దుకాణం అంతా బయట పెట్టింది. లేటెస్ట్ అప్డేట్ ఇది చూడరు ఇక, మళ్ళీ ఏదో పాతదో కొత్తదో కాదు, కొత్తది latest update. As S I T notices as of December రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు reports indicate that the special investigation team S I T is set to issue notice to both Harish Rao and former chief minister K Chandrashekar Rao garu. The S I T is investigating who authorized the alleged illegal surveillance during the previous B R S government's tenure. Political responses Harish Rao కానీ ఈయన మీద కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యలు ఉండబోతున్నాయి. High court quashing F I R. So గతంలో చక్రధర్ గౌడ్ అనే నాయకుడికి సంబంధించి ఆయన కేసు పెట్టిండు. ఇగో the F I R was based on complaint by real estate businessman G Chakradhar Goud who accused Rao of criminal conspiracy, extortion and using state resources to tap his and his family phones. వాళ్ళ భార్య ఫోన్ ట్యాపింగ్ చేసిండు, ఈయన ఫోన్ ట్యాపింగ్ చేసిండు, ఆయన చుట్టూ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, కేసులతో రకరకాల ఇబ్బంది పెట్టిండు. మరి ఇన్ని చేసిన హరీష్ రావు అప్పుడు కేసు క్వాష్ అయింది, ఇప్పుడేదో ముందుకు వస్తుంది. మరి దీనికి అనుకూలంగా కూడా మద్దతు వాళ్ళకి మరి సిట్ విచారణ సరిగ్గానే చేస్తుంది, నోటీస్ కరెక్టే హరీష్ రావు లోపడేయడం అని నాయకుడు చెప్తాడు లేదా అయితే చూద్దాం. సో మొత్తానికి అయితే ఆ ఆ కేసు క్వాష్ అయింది. ఈ ప్రభాకర్ రావుకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే ముందు తీసుకుపోతుందో ఆ ఎంక్వైరీ అయితే కొనసాగుతోంది. దీనిలో రెండు మూడు రకాల వ్యక్తుల నుంచి అయితే కేసులు నమోదైనాయి. So ruling justice K Laxman ruled the complaint was politically motivated. So అప్పుడు ఈ చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి పెట్టినటువంటి కేసును అది పొలిటికల్ మూవ్మెంట్ తోటి పెట్టిర్రు, కావాలని లేట్గా పెట్టిర్రు అని రకరకాల కారణాలతోటి మరి దాన్ని ఏమంటారు కొన్ని సబ్మిట్ చేయలేదా, లేట్గా రెస్పాన్స్ ఇచ్చిర్రా, ఏమైంది అనేది అయితే మొత్తానికి దానివల్ల క్వాష్ అయింది. The court also noti noted a significant delay in filling the filing the complaint and found the allegation to be vague. So key context to the cases. So మొత్తానికి అయితే ఇది లేటెస్ట్ అప్డేట్ వరకు అయితే సిట్ అయితే నోటీసులు అందజేయబోతోంది అటు హరీష్ రావుకి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి. సో వీళ్ళు ఇట్లా విచారణ చేస్తున్న అధికారులను బెదిరించుడు, పుస్తకంలో బుక్ రెండు బుక్లు రాసి పెడుతున్నాం, మీరు కేంద్ర సర్వీసులకు పోయి నడిచిపెట్టమని బెదిరించుడు బంద్ చేసి న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కేసును ఎదుర్కోరి. న్యాయం, చట్టం, న్యాయం అందరికీ ఉంది. మీకు మత్తుకుంటారు లాయర్లు, కొట్లాడుర్రి, క్లీన్ చేతోటి బయటకు రారి. ఈ ముందుగా ఎగిరి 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 పడి మీరు ఎంత ఎగిరి పడ్డా ఆడ అధికారాలు ఉంటే, ఆధారాలు ఉంటే మీరు ఎవరు కూడా తప్పించుకోలేరు. మొత్తానికైతే మరి Harish Rao phone tapping case ఎక్కడ దాకా పోబోతోంది? సో ఏ పోలీస్ అధికారం కూడా వదిలిపెట్టినా అంటున్నాడు. మరి హరీష్ రావు ఏం చేయబోతున్నాడు? మొత్తానికి సిట్ నోటీసులపై హరీష్ రావు అయితే హాట్ కామెంట్ చేస్తున్నాడు. అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకోరంటుండు. మీరు సరే వాస్తవానికి అయితే ఆంధ్ర రాజకీయాలు ఇక్కడ ఏదో అరెస్ట్ అయిన మనం ముఖ్యమంత్రి చేయాలి ఏదో చేయాలనే సెంటిమెంట్ లేవు. ఏమని ఉంటే సెంటిమెంట్ రెచ్చగొట్టేదే వీళ్ళు. తెలంగాణ అప్పుడు సరే తెలంగాణ మూమెంట్ అప్పుడు అయితే తెలంగాణ రావడం కోసం పనిచేసింది, కానీ తర్వాత వీళ్ళు అధికారం కోల్పోయే ముందట సెంటిమెంటే, కోల్పోయిన తర్వాత మళ్ళీ సెంటిమెంట్ రాజేసే ప్రయత్నాలు చాలాసార్లు చేసారు. అటు ఆటో డ్రైవర్లతోటి ఏదో సూసైడ్ అటెంప్ట్ చేయించే ప్రయత్నం, విద్యార్థులతోటి నిరుద్యోగులతో సూసైడ్ అటెంప్ట్ చేయించే ప్రయత్నం, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైనా ఒక పాయింట్లో సెంటిమెంట్ మళ్ళీ దొరకాలి. ఎందుకంటే ఆ తెలంగాణ అనే ఆ సెంటిమెంటు వాళ్ళని అధికారంలో నిలబెట్టింది, దోపిడీకి పా పాల్పడ్డరు. ఆ తర్వాత ఆ సెంటిమెంట్ ఇప్పుడు వర్కౌట్ అవుతలేదు కాబట్టి ఏదైనా ఒక సిచ్యువేషన్ కోసం they are waiting. So వాళ్ళ ట్రాప్లో పడి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. విచారణ జరిగి వీళ్ళని అరెస్ట్ చేస్తే అయ్యో పాపం అంటూ ఎవరు లేరు. కథం పని అయిపోయింది. అసెంబ్లీ తర్వాత మరి హరీష్ రావు లోపలికి పోతాడా బయటనే ఉంటాడా అనేది ఎదురు చూడాలి. ఇక kcr బాబు అయితే మీకు చెప్పినా కదా, పులి జూలో పులి, అది అడవిలో పులి కాదు. మరి బయటకు వస్తుందా రాదా అనేది అనుమానమే. అప్పుడు ఆ వజ్రోత్సవ సభను ఎల్కతుర్తి సభ కాడ గట్లే లాంతర్ పట్టుకొని బయటకు వెళ్తా అన్నాడు, అటే వేయండు. నిన్న కూడా దాదాపు ఏడెనిమిది నెలల తర్వాత మళ్ళీ బయటకు వచ్చి రేపటి నుంచి ఇక దుమ్ము దులిపిడే అన్నాడు. మరి ఈ అసెంబ్లీ కన్నా వస్తాడా లేదా ఎదురు చూడాలి. kcr బాబు వచ్చి ఏం మాట్లాడతాడో చూద్దాం. కమెంట్ రూపంలో మరి హరీష్ రావును అరెస్ట్ చేస్తే అయ్యో పాపం అంటారా, ఏ కరెక్ట్ ఏమైంది అంటారా, కామెంట్ రూపంలో తెలియజేయండి.